అందరికీ నమస్కారం. ఈ 5 రాశుల వారికి ఎక్కువగా నరదృష్టి తగులుతుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. చెడు దృష్టి ఒక మనిషికి హాని కలిగిస్తుందని చాలామంది నమ్ముతారు. జ్యోతిష శాస్త్రంలో కొన్ని రాశుల వారు ఆకర్షిస్తూ ఇతరుల దృష్టిలో త్వరగా పడతారు. అలాంటి వారికి ఎక్కువగా దిష్టి తగిలే అవకాశం ఉంటుంది. ఇలాంటి వారు ఎక్కువగా చెడు దృష్టికి గురవుతారు. ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. మరి ఆ రాశుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు అంత అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారు త్వరగా దిష్టికి గురవుతారు. సులువుగా ఇతరులని ఆకర్షిస్తారు. రహస్యాలని ఉంచగలుగుతారు. ఇతరుల అసూయ పడేలా వీళ్ళ స్వభావం ఉంటుంది. అందుకని సులువుగా నరదృష్టి వంటి వాటికి గురవుతూ ఉంటారు. ఇలా ప్రతికూల శక్తుల్ని సులభంగా గ్రహించేలా చేస్తుంది. చెడు దృష్టి బారిన పడకుండా ఉండడానికి కొన్ని పరిహారాలని పాటిస్తే మంచిది. శనివారం రోజున శనిదేవుడికి తైలాభిషేకం చేయాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామూర్తిని పూజించాలి. ఆరోగ్య సమస్యలు తొలగడానికి దక్షిణామూర్తిని పూజించాలి. తాంబూలం, శనగలను ముత్తైదువులకు సమర్పించాలి. రాహుకేతువుల శాంతి పూజ చేయాలి. సింహరాశి వారు సులువుగా ఇతరుల దృష్టిలో పడతారు. చెడు దృష్టికి గురవుతారు. వీరికి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి ప్రేమ కారణంగా కూడా సులువుగా ఇతరులు అసూయ పడుతూ ఉంటారు. ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. నరదృష్టి వంటివి తగిలితే ఎంతో ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకని సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారు రూబీ రత్నం ధరించడం వల్ల చెడు దృష్టి నుంచి కాపాడుతుందని నమ్మకం. మీనరాశి వారు సులువుగా ఇతరులని ఆకట్టుకుంటారు. కానీ వీళ్ళు నరదృష్టికి గురవుతారు. మీనరాశి వాళ్ళు దయతో ఉంటారు. తరచుగా వారి చుట్టూ ఉన్న వారి భావోద్వేగాలని గ్రహిస్తారు. దీని వలన చెడు దృష్టికి గురవుతారు. అలాగే వీళ్ళలో ఉండే నైపుణ్యాలు ఇతరులను అసూయ పడేటట్టు చేస్తాయి. ధ్యానం చేయడంతో పాటుగా పసుపు నీలమణి అదృష్టరత్నం పెట్టుకుంటే చెడు దృష్టి పడకుండా ఉంటుంది. తులారాశి వారు కూడా సులువుగా చెడు దృష్టి బారిన పడతారు. మనోజ్ఞత, చక్కదనం, సామరస్య సంబంధాలను ఏర్పరచుకుంటూ ఎక్కువగా ఇతరులు అసూయపడతారు. ఇతరుల చెడు దృష్టి పడుతుంది. తులారాశి వారు ప్రతికూల శక్తిని గ్రహించినప్పుడు ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటివి జరగకుండా ఉండడానికి కొన్ని పరిహారాలను పాటించడం మంచిది. శని గురుడికి సంబంధించిన మంత్రాలను క్రమం తప్పకుండా పఠించాలి.
అరటి లేదా పసుపు వస్తువులను దానం చేయాలి. ప్రతిరోజు శ్రీ దుర్గా చాలీసా పఠించాలి. కనకధార స్తోత్రాన్ని పఠిస్తే ఎలాంటి చెడు దృష్టి బారిన పడకుండా ఉంటారు. శుక్రవారం రోజున ఆవు నేతితో లక్ష్మీదేవి వద్ద దీపాన్ని వెలిగించాలి. ఆదిత్య హృదయ పారాయణ మేలు చేకూరుతుంది. కర్కాటక రాశి వారు చాలా ఎమోషనల్గా ఉంటారు. వీళ్ళు ప్రేమించే వారికి దగ్గరగా ఉంటారు. ఎంతో ఎక్కువగా ప్రేమిస్తారు. ఇది చూసి కొంతమందికి వాళ్లపై అసూయ కలుగుతుంది. చెడు దృష్టి బారిన పడతారు. ఇంటిని కుటుంబ సంప్రదాయ ఆచారాలను ఉపయోగించి ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉప్పు వేయడం లేదంటే స్ఫటికని ఉంచడం వంటివి చేస్తే ఇతరుల దృష్టి పడదు. ఈ పరిహారాలని పాటిస్తే చెడు దృష్టి పడదు. ఉప్పు నీటితో స్నానం చేయడం, ఇంటి ముందు స్ఫటికను పెట్టడం, ఈవిల్ I కలిగిన వాటిని ధరించడం వంటివి చేయొచ్చు. వీటి వలన నరదృష్టి బాధలు ఉండవు. నరదృష్టికి నల్లరాళ్ళైనా కరిగిపోతాయి అని అంటారు. కాబట్టి నరదృష్టి బాధల నుంచి బయటపడడం చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.